హలో అండి, welcome back to my channel Konathala Vari Ammayi. మనం ఈ దసరా సిరీస్లో రోజుకు అవతారం గురించి అయితే మాట్లాడుకుంటున్నాం కదా. మరి ఈరోజు 10వ రోజు. 10వ రోజు అవతారం గురించి మాట్లాడుకుందాం. కానీ ప్రతి సంవత్సరం మనకి 9 రోజులే వస్తాయి. కానీ ఈ సంవత్సరం 11 రోజులు ఎందుకు వచ్చాయో ఆల్రెడీ స్టార్టింగ్ వ్లాగ్లో మాట్లాడుకున్నాం కదా. సో మళ్ళీ ఒకసారి చిన్న డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాను. సో తర్వాత 10వ అవతారం మన ధూమావతి దేవి గురించి మాట్లాడుకుందాం. ఈ సంవత్సరం ఆశ్వయుజ మాసంలో జరిగే శరన్నవరాత్రులు ప్రత్యేకం. పంచాంగ ప్రామాణికత ప్రకారం తిథుల యోగం వల్ల ఈసారి 11 రోజులు నవరాత్రులు వచ్చాయి. సాధారణంగా 9 రోజులు లేదా 10 రోజులు మాత్రమే ఉంటాయి. కానీ ఈ సంవత్సరం కాలమాన ప్రామాణికత కారణంగా 11వ రోజు కూడా వచ్చింది. అందువల్లే నవరాత్రుల్లో 10వ రోజు ధూమావతి దేవి, 11వ రోజు బగలాముఖి దేవికి పూజలు జరుగుతున్నాయి. అసలు ధూమావతి అవతారం కథ ఏంటి? నవరాత్రుల్లో 10వ రోజున పూజించే అవతారం ధూమావతి దేవి. ఒకసారి పార్వతీదేవికి తీవ్రంగా ఆకలి వేసింది. ఎన్ని వంటకాలు తిన్నా, ఎన్ని పండ్లు తిన్నా, ధాన్యాలు తిన్నా ఆకలి తగ్గలేదు. ఇది సాధారణ ఆకలి కాదు, జీవులలో ఉండే అతి భోగాసక్తి, తృప్తిరానితనంకి ప్రతీక. ఆ ఆకలితో చివరికి అమ్మవారు తపస్సులో ఉన్న పరమేశ్వరుని కూడా మింగేశారు. అప్పుడు శివుడు అమ్మవారి గర్భంలో నుండి అతిభోగం చివరికి నసర్వమే, నీవు ఈ లోకంలో విధవ రూపంలో, వృద్ధ రూపంలో దర్శనమివ్వాలి, నీ స్వరూపం జీవులకు జీవిత సత్యం బోధించాలి అని శపించారు. ఆ శాపం వల్లే అమ్మవారు ధూమావతి రూపంలో దర్శనమిచ్చారు. కానీ మీ అందరికీ ఒక్క డౌట్ వచ్చి ఉంటుంది కదా, పార్వతీదేవి సాక్షాత్తు పరమేశ్వరుని భార్య కదా, ఆమె విధవరాలు ఎలా అవుతుంది అని డౌట్ వచ్చింది కదా. ఎస్, అమ్మవారు ఆకలితో పరమేశ్వరునే మింగేశారు. తన భర్తనే మింగేసిన తర్వాత తన భర్త తన జీవితంలో ఇంకా లేరు కదా, ఇంకా అందుకే అమ్మవారిని వృద్ధ రూపంలో, విధవ రూపంలోని ఉండమని సాక్షాత్తు పరమేశ్వరుడు శపించారనమాట. అమ్మవారు వృద్ధురాలు మరియు విధవరాలు, జుట్టు చెదిరి ఉంటుంది, ముఖంలో కఠినత్వం, ఆయుధం చిదిగిన జెండా, ఎందుకంటే విజయం కాదు నసర్వత సూచన. ఆమె వాహనం కాకి. ఈ రూపం జీవితం చివరికి శూన్యతలో కలిసిపోతుందనే సత్యంని చూపిస్తుంది. మనం ఎన్ని భోగాలు అనుభవించినా, ఎన్ని యోగాలు అనుభవించినా చివరికి అన్నీ వదులుకునే ఉంటాం కదా. అందువలన అమ్మవారు వృద్ధ రూపంలో ఉంటారనమాట. ధూమావతి అమ్మవారిని పూజించడం వలన మోహాలు, భోగాశక్తి తగ్గిపోతాయి, శత్రువులు దూరమవుతారు, దారిద్ర్యం, మోసాలు తొలగిపోతాయి, తపస్సు, వైరాగ్యం పెరుగుతుంది. ముఖ్యంగా అంతర్ముఖత, మోక్ష మార్గానికి దారి తీసే జ్ఞానం కలుగుతుంది. ధూమావతి అమ్మవారి రూపం చాలా మందికి భయంకరంగా అనిపించొచ్చు. కానీ ఆ రూపం వెనుక ఉన్న సందేశం చాలా గొప్పది. అన్ని భోగాలు, ఆశలు నసర్వమే, చివరికి శూన్యతే మిగులుతుంది. ఆ శూన్యంలోనే నిజమైన జ్ఞానం, మోక్షం దాగి ఉంది. అందుకే నవరాత్రులలో 10వ రోజు ధూమావతి అమ్మవారిని ఆరాధిస్తారు. మరి ధూమావతి అమ్మవారి స్టోరీ మీకు ఎలా అనిపించింది? నాకు తెలిసిన కొంత స్టోరీ అయితే నేను మీకు చెప్పాను. మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్లో చెప్పండి. అండ్ నేను ఏదైనా రాంగ్ చెప్పినా సరే నాకు కమెంట్లో చెప్పండి. మరి తర్వాత అవతారం బగలాముఖి గురించి మాట్లాడుకుందాము. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.